హలో నమస్తే, నేను journalist ynr. Prashant Kishore ఏమైపోయారు? Prashant Kishore ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? Prashant Kishore ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిన తర్వాత ఎవరు గెలుస్తారు అనేది చెప్పలేకపోతున్నారు అని మనం మాట్లాడుకుంటున్నాం. చాలా పెద్ద చర్చ కూడా ఉంది. అది ఎన్నికలకు సరిగ్గా ఇరవై నాలుగు గంటల ముందు వచ్చి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి రాబోతుంది అంటూ మాట్లాడి, అదేం సంచలనం కాదు, ఆయన అంతకుముందు మాట్లాడిందే, బట్ ఆ రోజు మాట్లాడతారని కూడా అందరూ ఊహించిందే. మాట్లాడిన Prashant Kishore ఎన్నికలు అయిన తర్వాత ఏమైపోయారు అంటూ చర్చ జరుగుతోంది. సో చాలా పెద్ద ఎత్తున Prashant Kishore మాట్లాడట్లేదంటే టీడీపీ ఓడిపోతుందేమో, Prashant Kishore రెస్పాండ్ కావట్లేదు అంటే వైసీపీ గెలుస్తుందేమో అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా డిఫెన్స్లో పడిపోయారు. సో Prashant Kishore ఇన్ని రోజులు పదమూడో తారీఖు ఎన్నిక జరుగుతుంటే ఈ రోజు వరకు ఎందుకు స్పందించలేదు అంటే ఏదో తేడా కొడుతోంది అని టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా బిలీవ్ చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలోనే Prashant Kishore ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడాల్సి వచ్చిన ప్రతి సందర్భంలో ఏదో ఒక జాతీయ ఛానల్లో లేకపోతే ఇక్కడ మరో ఛానల్లో ఎంచుకొని మాట్లాడుతూ ఉన్నారు. సో జాతీయ ఛానల్ కూడా కాదు, బర్కాదత్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాట ఆంధ్రప్రదేశ్లో తాను చెప్పిందే జరగబోతుంది అని, ఘోరమైన ఓటమిని జగన్మోహన్ రెడ్డి చవి చూడబోతున్నారు అని. సో దీనికి సంబంధించి ఆయన చెప్తున్న లాజిక్ గతంలో చెప్పింది కేవలం ప్రొవైడర్గా ఉంటే ప్రజలు ఓట్లేరు, డెవలప్మెంట్ ఉండాలి, ఉపాధి ఉండాలి అంటూ ఓ థీరీని Prashant Kishore చెప్తూ వచ్చారు. సో ఎన్నికలు జరిగిన తర్వాత న్యాచురల్గానే ఎన్నికల రోజు సరళి వేరే ఉంటుంది, ఎన్నికల రోజు సరళి ఎలా ఉందో చూడాలి, ఎన్నికల రోజు ఎవరు ఓటింగ్లో పార్టిసిపేట్ చేశారో చూడాలి, ఎన్నికల రోజు కూడా ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు డెఫినెట్గా ఉంటాయి. అవి ఉన్నాయా లేదా శాస్త్రీయంగా వివరించే ప్రయత్నం గతంలో ఏ స్థా ఏ రకంగా అయితే ప్రొవైడర్గా ఉంటే ఓట్లు వేయరు, కేవలం ప్రొవైడర్గా నేను నేను ఇస్తున్నాను మీరు తీసుకుంటున్నారు కాబట్టి నాకు ఓట్లు వేయండి అంటే ప్రజలు ఓట్లు వేయరు అని Prashant Kishore చెప్పారు. డెవలప్మెంట్ కావాలన్నారు, ఉద్యోగాల గురించి మాట్లాడారు. వీటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టాటిస్టిక్స్తో సంబంధం లేకుండా ఉద్యోగాలు ఇవ్వట్లేదు అంటూ ఒక ఐడియాలజీని, ఒక మాటను ఆయన అని వదిలేశారు. సో ఇప్పుడు పోలింగ్ సరళి ఎలా జరిగింది, దేన్ని బేస్ చేసుకుని జరిగింది, ఏ కారణాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతోంది, ఏ కారణాలతో తెలుగుదేశం పార్టీ గెలుస్తోంది, ఇవేవి Prashant Kishore మాట్లాడట్లేదు. సో నేను చెప్పాను ఓడిపోతుంది, ఎవరైనా ఓడిపోతున్న వాళ్ళు ఓడిపోతున్నాం అని చెప్ చెప్తారా లే అలా చెప్పరు కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా మేము గెలుస్తామని చెప్పారు, దాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అనేది Prashant Kishore చెప్తున్నమాట. సో Prashant Kishore ఈ మాట ఎందుకు మాట్లాడారు అంటే చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కోసం ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ క్షణానికి ఇప్పటికీ మీరు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటూ బెట్టింగ్ పెట్టేవాళ్ళు పర్టికులర్గా ఒక రెండు మూడు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, ఒకటి రెండు సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు ఉన్నారు. సో వాళ్ళు బెట్టింగ్ని బెట్టింగ్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. బెట్టింగ్ పేరుతో ఒక ఎమోషనల్గా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనే ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా Prashant Kishore మాటలు నమ్మి మరింత ఎక్కువగా మరిన్ని కోట్ల రూపాయలు బెట్టింగ్లు పెట్టడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో బెట్టింగ్లు పెట్టి టెన్షన్ పడకుండా Prashant Kishore చెప్పారు కాబట్టి మనమే గెలుస్తామంటూ ధీమాలో ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మరింత డిమోరల్ కావడానికి సంబంధించి కూడా Prashant Kishore స్టేట్మెంట్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి పనికొస్తుంది. అయితే Prashant Kishore గతంలో ఎప్పుడూ ఎక్కడా చెప్పని విధంగా పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఎవరు గెలుస్తారు, ఎలా గెలుస్తారు అనే దానికి సంబంధించి పదే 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 మాట్లాడుతూ ఉండడం కారణంగా, Prashant Kishore గతంలో ఉన్న సహజ శైలికి భిన్నంగా మాట్లాడుతూ ఉన్న కారణంగా, Prashant Kishore రాజకీయాలు మాత్రమే చేస్తాను, నేను సెఫాలజిస్ట్గా నా ఉద్యోగాన్ని వదిలేశాను, స్ట్రాటజిస్ట్గా నా ఉద్యోగాన్ని వదిలేశానని చెప్పిన తర్వాత కూడా తిరిగి ఏదో కారణంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించే మాట్లాడుతూ ఉండడం చూసిన తర్వాత Prashant Kishore ఎందుకు మాట్లాడుతున్నారు, ఏ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు, ఏం ఆశించి మాట్లాడుతున్నారు, ఏ బేస్తో మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా మనమంతా ఈజీగా అర్థం చేసుకోవచ్చు.